జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. మకర రాశి కలిగిన వారికి 2024 సంవత్సరంలో ఈ సంవత్సర ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి, ఈ ఫలిత ప్రభావాలలో కొన్ని ముఖ్యమైనటువంటి ఒక 4 అంశాలను మనం పరిగణనలోకి తీసుకొని, ఈ 4 అంశాలలో మొదటగా వివాహానికి సంబంధించినటువంటి వివాహాలు కాని వారికి, తర్వాత భార్యాభర్తల మధ్య బంధంలో కొన్ని విభేదాలు ఉన్నవారికి, సంతానానికి సంబంధించిన సమస్యలు, కలిసి వచ్చేటటువంటి మాసకాలాలు ఏ విధంగా ఉంటాయనేది ఈ 4 అంశాల గురించి ముందుగా తెలుసుకోవడానికి ముందు ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలు కలిగిన వారు, శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు కలిగిన వారు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు కలిగినటువంటి నక్షత్ర జాతకులైనటువంటి మకర రాశి కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీరికి ఈ 2024 సంవత్సరంలో ఆదాయం 14 భాగాలు, ఖర్చు 14 భాగాలు, అలాగే రాజ్యపూజ్యం 3 భాగాలు ఉంటే అవమానం అనేది ఒక భాగంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల్లో ఇరువురిలో మనం నేను చెప్పినటువంటి 4 విషయాల్లో ఏ విధంగా ఉంటుందనేది మీరు ఈ వీడియోని చివరి వరకు చూడగలిగితేనే పూర్తి సమాచారం మీకు తెలుస్తుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో ఎవరైతే స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా గత కొంతకాలంగా వివాహం గురించి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ముడిపడకపోవటము, పిల్లలు పెళ్ళిళ్ళు జరగక తల్లిదండ్రులు బాధపడటము, అయిన వారు తోటివారు స్నేహితులు కూడా వారి పెళ్ళిళ్ళు జరగక అవహేళన చేయటము, అలాగే కొన్ని కొన్ని సంబంధాలు వస్తే ముడిపడకుండా ఆగిపోవటం, మొదటగా వివాహం అయ్యి కూడా విడాకులు తీసుకొని మళ్ళీ తదుపరి వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్నా అవి దగ్గరికి రాకుండా ఆగిపోవటము, ఈ తరహా సంబంధించిన సమస్యలతో పాటు కొంతమంది పిల్లలలో ఇష్టపడ్డామని ప్రేమించామని పెద్దవాళ్ళ మాట వినక ఈ తరహా కొంతమంది పరిస్థితుల వలన కూడా ఇబ్బంది పడటం, ఈ సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వివాహం కాకుండా వివాహం అనుకూలించకుండా జరుగుతున్నటువంటి యువతి యువకులకి ఈ సంవత్సర కాలం మాత్రం తప్పకుండా చాలా చక్కగా వివాహానికి సంబంధించిన అవకాశాలు అనుకూలతలు ఉన్నాయి. కాబట్టి వీరికి 2024 సంవత్సరంలో ఈ మకర రాశి కలిగినటువంటి జాతకులలో ఉన్నటువంటి స్త్రీ పురుషులలో వివాహానికి సంబంధించిన అడ్డంకులు కానీ సమస్యలు కానీ తొలగిపోవటము, ఈ ఇరువురి మధ్యన వివాహం అంత కష్టంతో కరింది కాకుండా చాలా ఈజీగా ముడిపడేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అనుకున్న దానికన్నా చాలా మంచి సంబంధాలతో కూడా ముడిపడతాయి. కాబట్టి ఈ సంవత్సరంలో దానికి సంబంధించిన ప్రయత్నాలు చేయటం చాలా ముఖ్యం. అలాగే భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలతో కోర్టు కేసులు, గొడవలు, ఇంట్లో వారి మాటలు వినకపోవటము, భార్య అనేది అమ్మా నాన్న వలన లేదంటే అత్తామామల వలన సఫర్ అవ్వటము, భర్త పరస్త్రీ ఆలోచన వలన లేకపోతే భార్యాభర్తల మధ్య సౌఖ్యత లేకుండా ఉండటం వలన, ఒకరికి మధ్య ఒకరికి కొంత మనస్పర్ధతలు కుదరక ఈగో ప్రాబ్లమ్స్ వలన, గొడవల వలన ఏవైతే జరుగుతున్న సమస్యలు ఉన్నాయో ఈ సమస్యలన్నిటినీ కూడా ఏ విధంగా ఇంతకుముందు పరిశీలించిన అవ్వని పరిస్థితులు ఈ సమయకాలంలో మీరు క్లియర్ చేసుకోగలిగితే తప్పకుండా మీకు సక్సెస్ అవుతాయి. ఈ సమస్యల నుంచి మీరు పూర్తిగా బయటపడగలుగుతారు. ఈ సమయకాలం మీకు అందుకు అనుకూలిస్తుంది. దానిని మీరు అనుకూలంగా మార్చుకోవటం మీకు ముఖ్యం. అలాగే సంతానం లేని వారికి కూడా తల్లిదండ్రులకి ఈ సమయకాలంలో తప్పకుండా సంతానానికి శుభవార్తలు, ఇంతకుముందు హాస్పిటల్ చూసినా, మెడిసిన్స్ వాడినా, దేవుడు గుళ్ళు తిరిగినా, ఎన్నో కార్యాలు చేసినప్పటికీ మీకు సంతానం లేనటువంటి శుభయోగం ఈ సంవత్సర కాలంలో మీకు తప్పకుండా అనుకూలిస్తుంది. కాబట్టి దానికి సంబంధించిన ప్రయత్నాలు కూడా మీకు మంచి శుభ ఫలితాన్ని అందిస్తాయి. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సంవత్సరంలో అయినటువంటి 2, 3, 4 నెలల్లో మాత్రం మంచి శుభవార్తలు వినటము, చక్కగా మీరు ఆశించినటువంటి ఫలితాలు కూడా మీకు అనుకూలంగా మారటము, మంచి మంచి శుభయోగం జరిగేటటువంటి పరిస్థితులు కూడా ఈ రాశి కలిగిన వారికి జరుగుతాయి. కానీ కొంతమంది జాతకంలో ఇప్పుడు ఉదాహరణకి మనకి మకర రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ సంవత్సరం ఇలా ఉంది. కానీ మనకి దీపం నిండా దాంట్లో నూనె ఉన్నా సరే అది గాలికి పెడితే ఎలాగైతే ఆరిపోతుందో, ఒక్కొక్కసారి మనిషి జీవితంలో మనకి కలిసి వచ్చే సమయకాలం ఉన్నా వ్యక్తిగతంగా మన మనసు వేరే చెడు ఆలోచనల మీదకి వెళ్తున్నా, ఏరే కొంతమంది చెడు ప్రయత్నాలు చేసినా, కొంతమంది కావాలని చెడగొడుతున్నా, కొంతమంది గిట్టని వారు చేసే చెడు ప్రయోగాల వలన, దోషాల వలన, పరస్త్రీలు పరాయి వ్యక్తుల ఆలోచనల వలన, వీరి ఇరువురు మధ్యన కొంతమంది లేనిపోయినటువంటి చేసేటటువంటి చెడు ప్రయోగాలు ఉన్నప్పుడు కూడా ఆ మనుషుల యొక్క సమస్యలు కలిసి వచ్చే కాలం ఉన్నా కానీ మంచి జరగకోకుండా ఇబ్బంది ఎదురవుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వివాహాన్ని జరగాల్సిన పిల్లలకి కొంతమంది సంబంధాలు ముడిపడకుండా లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పటం, వాళ్ళ కుటుంబం మీద ఏదైనా చెడు ప్రభావాలు చేయటం, దానివల్ల సంబంధాలు జరగకపోవటం, అలాగే భార్యాభర్తలు కూడా మధ్యలో వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వటం, వారు కొన్ని చెడు ప్రయత్నాలు చేయటం, వారిని దూరం చేయటము, సంతానంలో కూడా కొన్ని దోషాలు ఇబ్బందులు ఉండి కూడా పిల్లలు కలగకపోవటం, ఇవన్నీ కూడా ఒక మనిషి జీవితంలో డైరెక్ట్గా ఒక సమయం మనకు కలిసి వచ్చే కాలం ఉన్నా ఇండైరెక్ట్గా మన మీద ఉన్నటువంటి చెడు ప్రభావం ఆ సమయంలో కూడా మనకు కలిసి రాకుండా చేసే ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏమైనా నుండి ఇబ్బంది పడుతూ ఆ సమస్యల నుంచి ఏ విధంగా బయటపడాలో మీకు అర్థం కాకపోతే తప్పకుండా మీరు మమ్మల్ని కింద కనబడుతున్నటువంటి నెంబర్లు కాంటాక్ట్ చేయండి. మీ వివరాలను పంపించి మీరు కాంటాక్ట్ చేయగలిగినట్టుగైతే పూర్తిగా మీ సమస్యకు 100% అతి కొద్ది రోజుల్లోని పరిష్కారంలో ఈ సమస్యల నుంచి మీకు పరిష్కారం చూపించి మిమ్మల్ని బాధిస్తున్నటువంటి సమస్య నుంచి మీకు ఆనందం పొందే విధంగా చేయొచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.